హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్టీగా సింపుల్గా పల్లి చట్నీని ఎలా చేయాలో చూద్దామండి. పల్లి చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక కప్ వరకు పల్లీలను వేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఏడు లేదా ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా చుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోండి. మీకు చట్నీ కొద్దిగా కారం ఎక్కువగా కావాలనుకుంటే మరికొన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం పుదీనా కూడా వేసుకోండి. పుదీనా వేస్తే ఈ పల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొంచెం పుదీనా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇలా కొంచెం చింతపండు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇదే వేడికి కొద్దిగా అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు దీనిలోకి కొన్ని వరకు పుట్నాలను వేసుకోండి. ఒక రెండు టీ స్పూన్ల వరకు పుట్నాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే పుట్నాలను వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక ఆరు లేదా ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఇలా కొంచెం సాల్ట్ని వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చట్నీ అంతా కూడా మెత్తగా ఉండాలండి. అప్పుడే మనకి ఈ పల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, మరొక హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఎండుమిర్చి ఒక రెండు వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా ఇంగువ, కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పల్లి చట్నీని మొత్తం వేసుకోవాలి. ఇలా చట్నీని వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. పోపునంతా కూడా చట్నీలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఇలా ఒక వన్ మినిట్ వరకు కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఈ చట్నీ కొద్దిగా మీకు గట్టిగా కావాలనుకుంటే కొంచెం ఇలాగే ఉంచుకోండి, లేకపోతే కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మీ కన్సిస్టెన్సీ తగ్గట్టు మీరు చట్నీని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో కొన్ని పుట్నాలు, కొంచెం పుదీనా వేయడం వల్ల ఈ పల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి.
అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.